అంచనాలకు తగ్గట్టుగానే భారత పర్యటనకు వచ్చిన బంగ్లాదేశ్ టెస్టు సిరీస్ను సున్నా రెండుతో కోల్పోయింది. ఇక పర్యటనలో భాగంగా ఆదివారం నుంచి మూడు టీ ట్వంటీల సిరీస్ ఆడనుంది. బంగ్లాదేశ్ బలమైన ప్రత్యర్థి కాకపోవడంతో టీ ట్వంటీ సిరీస్పై భారీ అంచనాలేమీ లేవు. అయితే భారత తుది జట్టుపై మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొంది. జట్టు కూర్పు ఎలా ఉంటుందని చర్చ మొదలైంది. అయితే ఇది Bharat versus Bangladesh T twenty series కోసం కాదు, IPL retention నిబంధనలతోనూ ముడిపడి ఉంది. నితీష్ కుమార్ రెడ్డి, మయాంక్ యాదవ్, హర్షిత్ రాణా తుది జట్టులో చోటు దక్కించుకుంటారా లేదా అనే ఉత్కంఠ మొదలైంది. ఈ ముగ్గురు తుది జట్టులో సెలెక్ట్ అయితే Sunrisers Hyderabad, Lucknow Super Giants, Kolkata Knight Riders కు ఆర్థికంగా దెబ్బ పడినట్టే. ఎలా అంటే అన్క్యాప్డ్ ప్లేయర్లుగా నితీష్ను ఎస్ఆర్హెచ్, మయాంక్ను లక్నో, హర్షిత్ను కేకేఆర్ రిటైన్ చేసుకోవాలని భావిస్తుంది. ఇలా జరిగితే ఈ ఆటగాళ్లకు ఒక్కొక్కరికి వాళ్ళ ఫ్రాంచైజీలు నాలుగు కోట్ల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. కానీ తుది జట్టులో చోటు దక్కించుకుంటే మాత్రం retention rules ప్రకారం కనీసం పదకొండు కోట్లు చెల్లించి వాళ్ళను అట్టిపెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే వేలంలో rtm కార్డు ద్వారా దక్కించుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు ప్రక్రియలు ఫ్రాంచైజీల పర్సును ఖాళీ చేస్తుంది. retention లిస్టును IPL నిర్వాహకులకు అందించడానికి ఫ్రాంచైజీలకు అక్టోబర్ ముప్పై ఒకటి వరకే గడువు. అయితే ఈ సమయంలోపు బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్, న్యూజిలాండ్తో టెస్టు సిరీస్ను టీమిండియా ఆడనుంది. నితీష్, హర్షిత్, మయాంక్ ఇప్పట్లో టెస్టు జట్టులో చోటు దక్కించుకోవడం దాదాపు అసాధ్యమే. దీంతో బంగ్లాదేశ్తో టీ ట్వంటీ సిరీస్లో తుది జట్టులో చోటు దక్కకపోతే తమకు కలిసొస్తుందని ఫ్రాంచైజీలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో టీమిండియా ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్తో సంబంధిత ఫ్రాంచైజీలు ఈ కుర్రాళ్లకు బంగ్లాతో టీ ట్వంటీ సిరీస్లో తుది జట్టులో ఛాన్స్ ఇవ్వకుండా ఉండేలా చూడమని అడగటానికి సిద్ధమవుతున్నాయని తెలుస్తోంది. గంభీర్ ముక్కుసూటి మనిషి కావటంతో నేరుగా కాకుండా చనువుగా మంతనాలు జరపాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది.